Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
వయస్సులో ఏవో రకరకాల చాపల్యాలు ఉంటాయి, పుస్తకాలు చదువుతుంటే బుద్ధులు మారుతూ ఉంటాయి, కొంచెం ఆలోచించి vivekananda ఉడే ఆలోచించాడు, నా తప్పే ఉంది. ఈయన చెప్పగానే ఆయన ఏం నమ్మల, దర్శనం అయిపోగానే కూడా నమ్మల, ఆయన పరిశీలన ఆయనకున్నాయి. అమ్మో ఆయన మొత్తం ప్రయోగశాల యోగశాల అన్నీ చూడాల్సిందే, లేకపోతే దేవుణ్ణే నమ్మడు ఆయన, అన్నీ చేసే ఉన్నాడు ఆయన. అందుకని శిక్షణ యవ్వనంలో ఇవ్వండి, బాల్యంలో ఇవ్వండి, యవ్వనంలో ఇవ్వండి. పైగా ఎందుకనంటే యువకుని మనస్సు ఎలా ఉంటుందంటే ఆయన చక్కని పోలికలు చెబుతారండి. ఆవాల పొట్లం అన్నాడు ఆయన. ఆవాల పొట్లం, అల్లం పొట్లం అనుకోండి, అల్లం పొట్లం బెల్లం పొట్లం అయితే పర్వాలా, ఇంత ముక్క కింద పడినా దొరుకుతుంది. ఆవాల పొట్లానికి పొరపాటుని చినుగు పడింది అనుకోండి, ఆవాలు చల్లా చెదరైతే మీ వల్ల కాదు, ఆయన వల్ల కాదు ఏరడం. మనస్సు అంతే, యువకుడి మనస్సు యువతి మనస్సు అంతే. ఆవాల పొట్లం, పైగా ఆవాలు చేదుగా ఉంటాయి. మనస్సు ఎలాంటిది అంటే వ్యాస మహర్షి లలితా సహస్రంలో చెబుతారు కదా, మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక, మనస్సుని మనోరూప ఇక్షు కోదండ అన్నారు ఆయన. చెరుకు గడతో పోల్చారు. మనస్సును చెరుకు గడతో పోల్చగానే మనస్సు చెరుకు గడ ఆనందించకూడదు. ఆయన ఉద్దేశం ఏంటంటే చెరుకు గడలో రసం తక్కువ, పిప్పి ఎక్కువ. చెరుకు రసం బండి ఉంటుంది చూడండి, వాడు 4 గళ్ళ కింద పెట్టి, కింద ఒక గ్లాసు పెట్టి ఈ అని మళ్ళీ పెట్టి ఈ అని మళ్ళీ పెట్టి 4 సార్లు పెడితే గిద్దెడు రసం వచ్చింది అక్కడ. మిగిలిందంతా తుక్కే. చెరుకుగళ్ళ పిప్పి ఎక్కువ, రసం తక్కువ. మన మనస్సులో కూడా పనికిమాలిన ఆలోచనలు ఎక్కువ, పనికొచ్చే ఆలోచనలు తక్కువ. అందుకే వ్యాస మహర్షి మనోరూపేక్ష కోదండ, అది అమ్మవారి చేతుల్లో పెట్టాలి. మన మనస్సు అనే చెరుకుగడని అమ్మవారి చేతుల్లో పెడితే రసమయం, మన దగ్గర ఉంచుకుంటే నసమయం అయిపోయినట్టే బతుకు. ఇంకా నసేది ఆవిడ చేతుల్లో పెడితే రసమయం. అందుకే ఆ మనస్సును ఆ ధ్యానం వైపు మార్చడం కోసం ఆయన చెప్పిన ఉదాహరణ ఏమిటంటే ఆవాల పొట్లం అన్నారండి. ఎంత చక్కని ఉదాహరణ చూడండి. వంటింట్లోంచి ఉదాహరణలు పట్టుకొస్తాడు ఈయన. నిత్య జీవితంలో అది కూడా వంటిల్లే, ఎవడో వంట వండడం లేదో మనకు తెలియదు కానీ అదే లెక్క. ఆవాలు జారిపోయినప్పుడు చూడండి, నిజంగానే అంత చల్లాచెదరు అయిపోతాయి. మళ్ళీ ఏరాలి అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా కష్టం, ఎంతో కొంత కోల్పోతాం మనం. మనస్సు అంతే చెదిరిపోయిందంటే ఆవాల పొట్లమే. అందుకే పచ్చి నేల మీద ఆవు గిట్టలు గుర్తులు పడినట్టుగా ఎండిపోయిన నేల మీద పడవు కదా అన్నాడండి. మరో ఉదాహరణ చెప్పారండి. యవ్వనంలోనే శిక్షణ ఇవ్వాలి, వీలైతే బాల్యంలోనే ఇవ్వాలి. ఎందుకంటే ఆయన చెప్పిన మాట అది. ఆవాల పొట్లం లాంటిది వాళ్ళని పట్టుకోండి కాస్త, పచ్చి నేల లాంటి వాడు అప్పుడే పెట్టాలి, లేకపోతే ఇబ్బంది అయిపోతుంది ఖచ్చితంగాను అని అటువంటి శిక్షణ ఇప్పించేవాడు ఖచ్చితంగా. అలాగే ఆ శిక్షణ ఇవ్వడంతో పాటు ఆయన ఆచరణ అలాగే ఉండేది ఖచ్చితంగా.